ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. బాణామతి చేతాడి ప్రయోగం ఏ విధంగా చేయాలి, దానికి యొక్క తగ్గ మంత్రబలం ఏ విధంగా చెప్పాలో ఈ యొక్క వీడియోలో చెప్తాను. అంతకన్నా ముందు ఎవరైనా సరే కొత్తవారు మా ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఓం హ్లీం క్లీం క్లీం ఐం మనసా దైవే స్వహ అనేటువంటి ఈ యొక్క మంత్రాన్ని ఆమాస నాడు లేక ఆదివారం నాడు కనుక మీరు ఏ వ్యక్తి అయితే నాశనాన్ని కోరుకుంటారో ఆ వ్యక్తి ఫోటో మీ ఎదురుగా పెట్టుకొని ఈ యొక్క మంత్రాన్ని జపించినట్లయితే ఖచ్చితంగా ఆ యొక్క వ్యక్తి ప్రాణాలు పోవడం తథ్యం. మీకు ఎలాంటి సమస్యలు సందేహాలున్నా సరే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా యొక్క నెంబర్కు సంప్రదించండి.